Hello, hi viewers, this is your Dr.Maruthi Ayurvedic physician and clinical psychologist, Hindupur. ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ ముఖ్యమైన విశేషంతో కలవబోతున్నా. అదేంటంటే ఆరోగ్య సమస్యలు రెండు రకాలు. ఒకటి శరీరానికి సంబంధించినవి, రెండు మనసుకి మానసిక సంబంధించినవి. దీనిలోనే సైకలాజికల్ డిజార్డర్స్ అంటారు, మనసుకు సంబంధించినవి. ఇవి ఫిజికల్కి సంబంధించినవి, అంటే శరీరానికి సంబంధించినవి. ఈ రెండు రకాల సమస్యలకి ఎటువంటి సమస్య ఉన్నా కూడా మనం పరిష్కారం చెప్పగలము. ఎటువంటి సమస్య ఉన్నా కూడా క్రింద నా నంబర్ ఉంటుంది, మీరు షేర్ చేసుకోండి. మీ సమస్య ఏమన్నా కూడా మనకు సాధ్యమైనంత రీతిలో పరిష్కార మార్గాలు చెప్పగలము. ఒకటి, ఎన్ని సమస్యలతో బాధపడుతున్నా, ఒకటి మానసిక సమస్యలు కావచ్చు, సైకలాజికల్ డిజార్డర్స్, లేకుంటే ఫిజికల్ డిజార్డర్స్, ఆరోగ్య సమస్యలు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమంటే, మానసికంగా ఎన్నో రుగ్మతలు ఉంటాయి. ఒకటి అల్జీమర్స్, మతిమరుపు వ్యాధి కావచ్చు, పార్కిన్సన్స్ కావచ్చు, అది కూడా మైండ్ సంబంధించినది అనమాట. బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి వచ్చే వ్యాధులు కూడా కొన్ని ఉంటాయి. ఎటువంటివైనా సరే పరిష్కార మార్గాలు మీరు షేర్ చేసుకోవచ్చు, ఏదైనా కామెంట్ రూపంలో తెలియజెప్పవచ్చు. ఎందుకంటే కొన్ని వ్యాధులకే పరిమితం కాదు, మనం చెప్పే ఆయుర్వేదంలో అన్ని వ్యాధులు మిళితమై ఉంటాయి. కాబట్టి ఈ వ్యాధికి మనం చెప్పగలమా, చూడగలమా లేదనే సందేహం వద్దు. నా సేవలు ఎంతవరకు వీలైతే అంతవరకు వినియోగించుకోవాల్సిందిగా మన యొక్క యూట్యూబ్ అభిమానులందరికీ నేను ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అటువంటి ఈ మానసిక వ్యాధులేవి, శారీరక వ్యాధులేవి అని వన్ బై వన్ కూలంకుషంగా మీకు చక్కగా అర్థమయ్యే రీతిలో చెప్పాలని నా ఉద్దేశం. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.